Hi friends, welcome to smart kitchen. Friends, ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రై అండి. కాకరకాయ ఫ్రై ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. నిజానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. అస్సలు చేదు లేకుండా చాలా చాలా బాగుంటుంది. డయాబెటిక్స్ ఉన్న వాళ్ళు కూడా తీసుకుంటే చాలా మంచిదండి. పప్పన్నంలోకి, పప్పు చారులోకి సైడ్ డిష్గా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈజీ వేలో కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామండి. ఇక్కడ నేను ముందుగా శుభ్రంగా క్లీన్ చేసుకున్న పావు కేజీ వరకు నేను కాకరకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ కాకరకాయలు అనేవి లోపల విత్తనాలు లేకుండా ఈ విధంగా మనం తీసి పెట్టుకోవాలండి. కొంతమంది విత్తనాలు లేకుండా ఫ్రై చేసుకుంటారు, కొంతమంది విత్తనాలతోనే ఫ్రై చేసుకుంటారు. ఎలా చేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ విత్తనాలతోనే ఫ్రై చేస్తున్నాను అండి. ఇలానే ఫ్రై చేసేస్తున్నాను. మీకు నచ్చకుంటే లోపలున్న గింజలు తీసేసి ఫ్రై చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. మిక్సింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇందులో ఒక చెంచా కారం పొడి, ఒక చెంచా ధనియాల పొడి, అర చెంచా గరం మసాలా, రుచికి తగినంత ఉప్పుని, అరకప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండి, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల మనకు కాకరకాయలు అనేవి క్రిస్పీగా క్రంచీగా వస్తాయండి. ఇలా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. కొంచెం కోటింగ్ కోసం కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేయాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఎక్కువ వాటర్ ఏం పట్టవండి, జస్ట్ కోటింగ్ కోసం కొంచెం వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని 10 నిమిషాల పాటు పక్కన పెట్టేద్దామండి. 10 నిమిషాల పాటు నానబెట్టేసుకుందామండి పైన మూత పెట్టి. ఇప్పుడు ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేగాక అందులో 5-6 వెల్లుల్లి వేసుకోవాలండి. వెల్లుల్లిని ఫ్రై చేసుకుందామండి. అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకుందామండి. వెల్లుల్లి కరివేపాకు వేయించుకోవడం వల్ల మన వెల్లుల్లిలో కరివేపాకులో ఉన్న ఫ్లేవర్స్ అనేవి చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనము ఆయిల్లో నిదానంగా ఒక్కొక్కటిగా మనము కాకరకాయలు అనేవి వేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది మనకు లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత ఒకసారి మనము నెమ్మదిగా కలిపేసుకోవాలండి. కోటింగ్ అనేది మనకు లూజ్ అవ్వకుండా ఓసారి నిదానంగా ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కలిపేయాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇంకా మిగిలినవన్నీ కూడా ఈ విధంగానే ఫ్రై చేసేసుకుందామండి. ఫ్రై చేసి ఇలా ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి.
మనం ఫ్రై చేసుకున్న వెల్లుల్లి కరివేపాకు వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. పైన నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయల ముక్కలతో నంచుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. పప్పన్నంలోకి, పప్పుచారులోకి సైడ్ డిష్గా చాలా అంటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే గట్టిగా లైక్ చేయండి, వీడియో లింక్ని షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన స్మార్ట్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ లింక్ ఇస్తాను, ఒకసారి ఫాలో చేయండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends. Next వీడియోలో కలుద్దాం.